ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో మాట్లాడే మాటలకు బయట చేసే రాజకీయ ప్రసంగాలకు పెద్దగా తేడా లేదు అనే విమర్శలు నిన్నటి నుంచి నెట్టింటైతే కనిపిస్తూ ఉన్నాయి. దానికి కారణం బయటైనా అసెంబ్లీలోనైనా చంద్రబాబు నాయుడు గారిని పొగడడం, వాళ్ళ అలయన్స్ ఎన్ని సంవత్సరాలు ఉంటుందో చెప్పడం, జగన్ గారిని తిట్టడం, అలవోకగా అబద్ధాలు చెప్పడం, ఇవన్నీ కూడా నిత్యకృత్యమైపోతూ ఉన్నాయి అని చెప్పి నెటిజన్స్ చాలా అంశాలను ప్రస్తావిస్తూ ఉన్నారు. అఫ్ కోర్స్ లేండి, నిన్న ఉప ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో మాట్లాడుతూ గవర్నర్ గారి ప్రసంగానికి వైసీపీ నిరసన వ్యక్తం చేయడం, ఆయన చాలా పెద్ద బూతుగా పెద్ద క్రైమ్గా దాన్ని చిత్రీకరించుకుంటూ ఆయన సుప్రీంకోర్టు జడ్జిగా ఉండి ఉండింటే వీళ్ళు కనీసం ఆయన సైడ్ చూడనన్నా చూసే ధైర్యం చేసేవాళ్ళు అనడం, అసలు ఈ కంపారిజన్ ఏంటో నాకు అర్థం కాలేదు. సుప్రీంకోర్టు జడ్జిగా ఉండడం వేరు, ఇక్కడ అంటే ఇదేమి ఇది ఒక అబ్దుల్ నజీర్ గారిని వ్యక్తిగతంగా టార్గెట్ చేయడం కాదు కదా. ఆ గవర్నర్ గారి ప్రసంగానికి వీళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్నారు, అందులో అబద్ధాలు ఉన్నాయని, లేదు మాకు అన్యాయం జరుగుతుందని రకరకాల ఇదైతే జనరల్గా జరిగేది. పోనీయండి, అక్కడి నుంచి మొదలుపెట్టి ఆ గవర్నర్ గారి ప్రసంగానికి నిరసన వ్యక్తం చేయడం ఆయనకి ఎంత క్రైమ్ అయిందంట అంటే, అదంతా చూస్తూ ఉంటే వివేకానంద రెడ్డి గారి హత్య గుర్తొచ్చిందట, అదంతా చూస్తూ ఉంటే తిరుపతి లడ్డూలో కల్తీ గుర్తొచ్చిందట. ఏమైనా అర్థం పర్థం ఉందా అండి? ఎంత అవలీలగా వీళ్ళు మాట్లాడతారు నిజంగా. బా, అసలు తప్పదు, మనం ఎంత కొందరి గురించి మాట్లాడుకోవడానికి ఏముండదురా బాబు అనుకున్నా సరే, ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి కీలకంగానే తప్పదు, కొన్ని కొన్ని అనుభవించాలి, మాట్లాడాలి. ఎంత అలవోకగా అది గుర్తొచ్చిందట, డాక్టర్ సుధాకర్ హత్య గుర్తొచ్చిందట, సుధాకర్ ఏంది హత్య ఏంది అన్నీ ఇట్లా ఇది గుర్తొచ్చింది. ఆ గవర్నర్ గారి మీద వీళ్ళ విధ్వంసం చూస్తే అట ఏం విధ్వంసం అది చూస్తే నాకు ఇది గుర్తొచ్చింది, అది గుర్తొచ్చింది, అవి గుర్తొచ్చింది, సంతోషం, అవే గుర్తొచ్చాయి. లేకపోతే 33,000 మంది తప్పిపోయిన మహిళలు గుర్తురాలే నాకు, కేంద్ర ఇంటెలిజెన్స్ చెప్పింది, సంతోషం, అవి గుర్తురాలే. 9 నెలల్లోనే చేసిన 1,00,000 కోట్లకు పైగా అప్పు గుర్తుకు రాలే, సంతోషం. సుగాలి ప్రీతి గుర్తు రాలేదు, సంతోషం. సుగాలి ప్రీతి గుర్తు రాలే, సంతోషం. కౌలు రైతులు గుర్తు రాలే, సంతోషం. మిర్చి రైతులు గుర్తు రాలే, సంతోషం. సూపర్ 6 గుర్తు రాలేదు, సంతోషం. ఇంకా 2019లో ఎర్ర జెండా, ఇప్పుడు ఈ కాషాయ జెండా అనేది ఇది గుర్తు రాలే, సంతోషం. 2019కి ముందేమో చెగువేరా ఇన్స్పిరేషన్, ఇప్పుడేమో శివాజీ ఇన్స్పిరేషన్, దేశంలో ఎవరు ట్రెండింగ్లో వారి ఇన్స్పిరేషన్, అవన్నీ అప్పుడు ఈ చెగువేరా అనే మాట గుర్తొచ్చింది, ఇప్పుడు గుర్తు రాలే, సంతోషం.
5వ తరగతి అమ్మాయిని అత్యాచారం చేసి అక్కడ శవం కూడా దొరకలే, కనీసం వాళ్ళు గుర్తు రాలే, సంతోషం. విజయవాడ వరదల్లో అగ్గిపెట్టెలు కొవ్వొత్తులు గుర్తు రాలే, సంతోషం సంతోషం. ఇవన్నీ గుర్తు వచ్చిందంటే పాపం మళ్ళీ ఆయన చాలా ఇబ్బంది పడిపోవు ఆయన మనసు. ఇంకా మహిళల మీద దాడులు గుర్తుకు రాలే, మహిళల మీద దౌర్జన్యాలు గుర్తుకు రాలే, ఇవన్నీ హత్యలు అత్యాచారాలు గుర్తుకు రాలే, ఇవేమీ గుర్తుకు రాలేదు, సంతోషం. ఇవన్నీ గుర్తు వచ్చిందంటే పాపం ఆయన మనసు తల్లడిల్లిపోయేది. ఇవేం గుర్తుకు రాలేదు కాబట్టి ఆయన చాలా ఆహ్లాదకరంగా చాలా ఉల్లాసంగా ఉన్నారు. ఇవన్నీ గుర్తొచ్చింటే ఏంది పరిస్థితి? అఫ్కోర్స్ ఆయనకి ఇవన్నీ అటువంటివన్నీ ఏం గుర్తుండవు, అది వేరే విషయం అనుకోని. అదే గుర్తు రానందుకే సంతోషం అంటూ ఉన్నా. అవన్నీ ఆయనకు గుర్తు రానందుకే సంతోషం. నిజంగానే అద్భుతం అబ్బా కొందరు కొందరు.